నమస్కారం. మన దేశంలో శాంతి భద్రతలు కాపాడాలన్నా లేదా టెర్రరిస్ట్ ఆపరేషన్స్ ఎదుర్కోవాలన్నా ముందుండే ఒక ఫోర్స్ ఉంది. అదే Central Reserve Police Force, C R P F. సరే, ఈరోజు మనం మన దేశంలోనే అతి పెద్దదైన ఈ సాయుధ పోలీసు దళం అసలు ఏం చేస్తుంది, వాళ్ల పాత్ర ఏంటి, వాళ్ల ప్రాముఖ్యత ఏంటి అనే విషయాలు లోతుగా చూద్దాం. ఓకే, ముందుగా ఒక చిన్న ప్రశ్నతో మొదలుపెడదాం. మన దేశ అంతర్గత భద్రత అంటే ఇంటర్నల్ సెక్యూరిటీకి బాధ్యత వహించే అతిపెద్ద సింగిల్ లార్జెస్ట్ పోలీస్ ఫోర్స్ ఏంటో తెలుసా? ఈ ఒక్క ప్రశ్నకు సమాధానం తెలిస్తే మన ఇవాల్టి టాపిక్ ఏంటో క్లియర్గా అర్థమవుతుంది. ఆ ప్రశ్నకు సమాధానమే సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్. మనం సింపుల్గా సిఆర్పిఎఫ్ అని పిలుస్తాం. ఇంతకీ ఇది ఎవరి కింద పనిచేస్తుంది అంటారా? ఇది మన భారత ప్రభుత్వ హోం మంత్రిత్వ శాఖ కింద పనిచేసే అతి పెద్ద సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్ అనమాట. చెప్పాలంటే మన దేశ భద్రతా వ్యవస్థలో ఇది చాలా చాలా కీలకమైన భాగం. జస్ట్ ఒక్కసారి ఈ నంబర్ చూడండి, మూడు లక్షల పదమూడు వేల ఆరు వందల డెబ్భై ఎనిమిది. అక్షరాల మూడు లక్షల పదమూడు వేల ఆరు వందల డెబ్భై ఎనిమిది. ఇదేంటో తెలుసా? సిఆర్పిఎఫ్లో అఫీషియల్గా శాంక్షన్ అయిన సిబ్బంది సంఖ్య. ఈ ఒక్క నంబర్ చాలు, ఇది మన దేశంలో ఇలాంటి దళాల్లోకెల్లా ఎందుకు అతిపెద్దదో చెప్పడానికి. ఆలోచించండి, ఇంత పెద్ద సైన్యముందంటే దేశ భద్రతలో వాళ్ల పాత్ర ఎంత ముఖ్యమో కదా. సరే, ఈ విశ్లేషణలో మనం ఏమేం చూడబోతున్నామో క్విక్గా చూద్దాం. ఫస్ట్, ఇది ఎందుకంత పెద్ద ఫోర్స్, తర్వాత అసలు వాళ్ళ మెయిన్ మిషన్ ఏంటి, అలాగే ఫీల్డ్లో వాళ్ళు చేసే పనులు శాంతిభద్రతలే కాకుండా ఇంకా ఏం చేస్తారు, ఫైనల్గా మన దేశానికి ఈ దళం ఎంత ముఖ్యం అనేవి చూద్దాం. రైట్, ఇక మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. భారతదేశపు అతిపెద్ద పోలీసు దళం. ఇంతకీ సిఆర్పిఎఫ్ ఎందుకంత పెద్దది, దాని అసలు ఉద్దేశమేంటి, ఆ వివరాల్లోకి కాస్త లోతుగా వెళ్దాం. ఓకే, నెక్స్ట్ సెక్షన్ టూ, ప్రధాన లక్ష్యం. అసలు ఇంత పెద్ద ఫోర్స్ను ఎందుకేర్పాటు చేయాల్సి వచ్చింది, వాళ్ల ప్రాథమిక కర్తవ్యమేంటి, ఏ పని చేయడానికి వీళ్లను ప్రత్యేకంగా తీర్చిదిద్దారు, చూద్దాం రండి. సిఆర్పిఎఫ్ మెయిన్ ఆబ్జెక్టివ్స్ చూస్తే వాళ్ల జాబ్ ఎంత వైడ్ రేంజ్లో ఉంటుందో అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్, దేశవ్యాప్తంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం. తర్వాత ఎక్కడైనా తిరుగుబాట్లు, ఉగ్రవాదం లాంటివుంటే వాటిని ఎదుర్కోవడం. అంతేకాదు, అవసరమైనప్పుడు మన స్టేట్ పోలీస్ ఫోర్సెస్కి హెల్ప్ చేయడం. వీటన్నిటికంటే ముఖ్యంగా దేశ అంతర్గత భద్రతను కాపాడటం. సో చూశారుగా, వాళ్లదొక మల్టీఫేజ్డ్ రోల్ అన్నమాట. ఓకే, ఇక సెక్షన్ త్రీకి వచ్చేసాం. కీలక పాత్రలు అండ్ బాధ్యతలు. సరే, వాళ్ల లక్ష్యాలేంటో మనకు తెలిసింది. కానీ ఆ లక్ష్యాల్ని చేరుకోవడానికి గ్రౌండ్ లెవెల్లో అంటే ఫీల్డ్లో సిఆర్పిఎఫ్ సిబ్బంది అసలు ఎలాంటి పనులు చేస్తారు, ఇప్పుడు చూద్దాం. వాళ్ళ ముఖ్యమైన పనుల్లో ఒకటి అల్లర్లని, పెద్ద పెద్ద గుంపులని కంట్రోల్ చేయడం.
దేశంలో ఎక్కడైనా సివిల్ అన్రెస్ట్ అంటాం కదా, అంటే పెద్ద ఎత్తున గొడవలు, అశాంతి లాంటివి జరిగితే వెంటనే స్పందించే ఫస్ట్ రెస్పాండర్స్ ముఖ్యంగా సెంట్రల్ గవర్నమెంట్ తరఫున వీళ్లే ఉంటారు. అంతేకాదండోయ్, వాళ్ళు కొన్నిసార్లు చాలా చాలా రిస్క్తో కూడుకున్న పనులు కూడా చేస్తారు. ముఖ్యంగా కాన్ఫ్లిక్ట్ జోన్స్, అంటే సంఘర్షణలు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో తిరుగుబాటుదారుల్ని, టెర్రరిస్టుల్ని ఎదుర్కోవడం. ఇది మామూలు విషయం కాదు. దీనికి చాలా స్పెషల్ ట్రైనింగ్, కరెక్ట్ స్ట్రాటజీ, అన్నిటికన్నా ముఖ్యంగా అపారమైన ధైర్యం కావాలి. అయితే ఒక సిఆర్పిఎఫ్ యూనిట్ను ఫీల్డ్లోకి ఎలా పంపిస్తారు? దానికి ఒక ప్రాసెస్ ఉంది. స్టెప్ వన్, హోం మంత్రిత్వ శాఖ ముందుగా అక్కడ ఎంత ప్రమాదముందో అంచనా వేస్తుంది. స్టెప్ టూ, ఆ అంచనా ప్రకారం స్టేట్ గవర్నమెంట్ హెల్ప్ అడుగుతుంది. స్టెప్ త్రీ, అప్పుడు సిఆర్పిఎఫ్ బెటాలియన్లను అక్కడికి పంపిస్తారు. స్టెప్ ఫోర్, అక్కడ లోకల్ పోలీసులతో కలిసి ఆపరేషన్ చేస్తారు. ఫైనల్గా స్టెప్ ఫైవ్, పరిస్థితి కంట్రోల్లోకి వచ్చాక వాళ్ళు వెనక్కి వచ్చేస్తారు. సో ఇదొక సిస్టమాటిక్ ప్రాసెస్ అన్నమాట. Okay, next section, section four, శాంతి భద్రతలకు మించి. ఇప్పటిదాకా మనం సిఆర్పిఎఫ్ అంటే అల్లర్లు, టెర్రరిజం ఇలాంటి వాటి గురించే మాట్లాడుకున్నాం. కాని వాళ్ళ డ్యూటీస్ అక్కడితో అయిపోవు. వాళ్ళు మనకు పెద్దగా తెలియని ఇంకా చాలా చాలా పనులు చేస్తారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇది చూస్తే అర్థమవుతుంది సిఆర్పిఎఫ్ ఎంత మల్టీ టాలెంటెడ్ ఫోర్సో. వీఐపీలకి సెక్యూరిటీ ఇవ్వడం దగ్గర్నుంచి ఎలక్షన్లు ప్రశాంతంగా జరిగేలా చూడటం వరకు అన్నీ చేస్తారు. అంతేనా, మన దేశం దాటి యునైటెడ్ నేషన్స్ పీస్ కీపింగ్ మిషన్స్లో కూడా పాల్గొంటారు. ఇంకా చెప్పాలంటే వరదలు, భూకంపాల్లాంటివి వచ్చినప్పుడు రెస్క్యూ ఆపరేషన్స్లో కూడా వీళ్లే ముందుంటారు. సో వాళ్ళ జాబ్ ప్రొఫైల్ చాలా చాలా వైడ్. సిఆర్పిఎఫ్ రోల్ అనేది టైంని బట్టి మారిపోతూ ఉంటుంది. అంటే శాంతిగా ఉన్నప్పుడు ఒకలా, యుద్ధమొచ్చినప్పుడు మరోలా ఉంటుంది. పీస్ టైంలో వాళ్ళ మెయిన్ ఫోకస్ అంతా ఇంటర్నల్ సెక్యూరిటీ మీద, సివిల్ అడ్మినిస్ట్రేషన్కు హెల్ప్ చేయడం మీద ఉంటుంది. కానీ ఒకవేళ యుద్ధం వస్తే అప్పుడు వీళ్ళు ఒక మిలిటరీ రిజర్వ్లా మారిపోయి దేశం మీద దాడి చేసే శత్రువులతో కూడా పోరాడతారు. రైట్, ఇక మనం చివరి విభాగానికి వచ్చేశాం. సెక్షన్ ఫైవ్, దేశం కోసం ఒక దళం. ఇన్ని విషయాలు తెలుసుకున్నాం కదా, మరి ఫైనల్గా మనం తీసుకోవాల్సిన కీ పాయింట్ ఏంటి? మన దేశం స్థిరంగా ఉండటంలో సిఆర్పిఎఫ్ ప్రభావం ఎంతవరకు ఉంది? ఒకసారి చూద్దాం. సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే సిఆర్పిఎఫ్ మన దేశ అంతర్గత భద్రతా వ్యవస్థకు ఒక బ్యాక్ బోన్ లాంటిది. అవును, వెన్నెముక. గ్రౌండ్ లెవెల్ నుంచి దేశంలో స్థిరత్వం ఉండేలా చూసేది వీళ్లే. దేశ భద్రత, సమగ్రత ఈ రెండింటినీ కాపాడటంలో వీళ్ల పాత్ర అత్యంత కీలకం. ప్రతి దళానికి ఒక నినాదం ఉంటుంది. సిఆర్పిఎఫ్ నినాదం సేవా ఔర్ నిష్ఠ, అంటే సర్వీస్ మరియు లాయల్టీ, సేవ మరియు విశ్వాసం. ఈ రెండు పదాలే ప్రతి సిఆర్పిఎఫ్ జవాన్కి గైడింగ్ ప్రిన్సిపల్స్. దేశానికి సేవ చేయాలి, దేశం పట్ల పూర్తి విశ్వాసంతో ఉండాలి. ఇదే వాళ్ల కర్తవ్యం.
సరే, ఈ విశ్లేషణను ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. రోజులు మారుతున్నాయి, టెక్నాలజీ పెరుగుతోంది, దానితో పాటే మన అంతర్గత భద్రతకు ఎదురయ్యే సవాళ్లు కూడా కొత్త రూపం సంతరించుకుంటున్నాయి. మరి ఈ ఫ్యూచర్ ఛాలెంజెస్ను ఎదుర్కోవడంలో సిఆర్పిఎఫ్ లాంటి ఫోర్సెస్ పాత్ర ఎలా ఉండబోతోంది? ఇది మనందరం ఆలోచించాల్సిన విషయం.